కై కొడన్న నిరయే ఇరుమధురం తరుం കുറുനിളം തൂവൽ കിളിപ്പാട്ടുവാൻ ഇതളടർന്ന വഴിയലൂടി വരുമോ వసంతం కై కొడన్న నిరయే ఇరుమధురం తరుం. హలో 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 అండి. మలయాళం పాట పాడా ఇప్పుడు. మలయాళం పాట పాడటానికి కూడా ఒక కారణం ఉంది. అంటే వీడియోలో ఏదో కారణం అని అనుకోబాకండి, సరేనా? ఊరికే పాడాను నేను, ఎందుకంటే నాకు మలయాళం పాటలు కూడా నేను బాగా పాడతాను, చాలా ఇష్టంగా పాడుకుంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు థంబ్నెయిల్ చూశారు, దాని సంగతి ఏమిటో మీకు కొంత రఫ్గా అర్థమైపోయే ఉంటుంది. అయితే పాపం ఇక్కడ మనం ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తావించుకుంటున్న విషయం ఏంటంటే, అయితే ఈ సినిమాల్లో రాజకీయాలు ఉంటాయి, ఒకళ్ళని తొక్కకోటాలు, ఒకళ్ళు ఒకళ్ళని తొక్కేసి ఇంకొకళ్ళు వెళ్ళిపోవటాలు అంటూ జరుగుతూ ఉంటాయి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అంతా కూడా జరిగిపోతూ ఉంటుంది. అదే సినిమా ప్రపంచంలో నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో నేను విన్నాను. మీరు కూడా మీ చెవులతో వినుంటారు, కానీ నా కళ్ళతో నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ యాంకరింగ్ చేసేవాళ్ళు ఈ ప్రపంచంలో కూడా ఏంటంటే యాంకరింగ్ ప్రపంచంలో కూడా ఇట్లాంటివి ఒకళ్ళనొకళ్ళు తొక్కటాలు, ఒకళ్ళనొకళ్ళు మాఫియాలు, రాజకీయాలు, లేకపోతే సిండికేట్లు ఉంటాయి అన్నది ఇప్పుడే అర్థమైపోతున్నది. ఎవరి మాటల ద్వారా అంటే నా మాటల ద్వారా కాదండి. ఉదయభాను చాలా అందంగా ఉంటుందండి. అమ్మాయి హీరోయిన్ మెటీరియల్ అంటాను నేను, చాలా చక్కగా ఉంటుంది ఉదయభాను. ఝాన్సీ బాగుంటుంది, కానీ అమ్మాయి ఏంటంటే క్యారెక్టర్ యాక్టర్ లాగా బాగుంటుంది అమ్మాయి. అనసూయ కూడా బాగుంటుంది, అనసూయ కూడాను క్యారెక్టర్ కానీ లేకపోతే వలప్చువస్గా, లేకపోతే ఇదే ఈ మామూలు ఈ డ్యాన్సు ఐటమ్ సాంగ్స్కి బాగుంటుంది. ఝాన్సీ బాగుండదు వాటికి, ఉదయభాను బాగుంటుంది. సో వీటికి బాగుంటారు. కానీ సుమ కొంచెం వీళ్ళందరితో పోలిస్తే ఎందుకో తక్కువ ఎత్తుగా కనిపిస్తుంది నాకు. ఆ అమ్మాయి ఒక పర్ఫెక్షన్ ఆ అమ్మాయిలో కనిపించదు నాకు. కానీ ఏంటంటే బడబడ బడబడ మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతుందంటే బహుశా నేను మలయాళీని కాబట్టి నేను మలయాళీని అని అందరూ అనుకోకూడదు అని తెలుగు బాగా చక్కగా బాగా ప్రాక్టీస్ చేసుకుని ఉంటుంది, బాగా తెలుగులో బాగా ప్రావీణ్యం సంపాదించుకుని ఉంటుంది. కాబట్టి ఆ అమ్మాయి చెలాయించేసుకుంటున్నది. ఎక్కడ చూసినా సుమాయే కనిపిస్తున్నది. ఇవాళ రేపు ఈవెంట్స్లోనూ, ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ కావచ్చు, తెలుగు సినిమా ప్రోగ్రాంలు ఎక్కడ పడినా కానీ ఎక్కడున్నా కానీ ఆవిడే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు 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 చర్చ ఏంటంటే ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్కి దేనికో వచ్చింది, హోస్ట్ చేయటానికి వచ్చిందండి విజయభాను. అది చూసి చాలా అంటున్నారన్నమాట. నేను ప్రీ రిలీజ్ ఫంక్షన్ని చూసి చాలా కాలం అయిందండి, నా కుటుంబం దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తున్నది, చాలా కాలం తర్వాత నేను కుటుంబం దగ్గరకు వచ్చినట్టుగా అనిపిస్తున్నది, అలాంటి ఫీలింగ్ కలిగింది నాకు. కానీ ఏంటంటే అని చెప్పి ఇట్లా మొదలు పెట్టుకొచ్చిందనమాట. హరీష్ నల్లా అనే ఆయన ప్రొడ్యూస్ చేస్తున్న డెబ్యూ అట అది ఆ సినిమా పేరు, ఇంకోటి ఏదో సినిమా పేరుంది. హరీష్ నల్లా అనే ఆయన మాత్రం ప్రొడ్యూస్ చేస్తున్నట్ట. అలీ కూడా వచ్చాడండి, కమేడియన్ అలీ కూడా. ఆఫ్ కోర్స్ అలీతో కూడా నాకు పరిచయం ఉంది, తర్వాత మాట్లాడుకుందాం ఎప్పుడైనా. అయితే స్టేజ్ మీద ఒక అతను అన్నాడనమాట, చాలా రోజుల తర్వాత ఉదయ్ భాను గారు స్టేజ్ మీదకి వచ్చారు అంటుంటే ఆమె ఈ ఒక్కటే చేస్తానండి, మళ్ళీ చేస్తానో లేదో గ్యారంటీ లేదు, రేపు ఈవెంట్ ఉందనుకుంటే ఆ రేపు అనేది రోజున ఆ రోజున ప్రోగ్రాం జరగబోయే రోజున మా ప్రోగ్రాంలు క్యాన్సిల్ అయిపోతాయి, అంతగా ఉంది, అంత ఇదిగా ఉందన్నమాట. ఈరోజు ఈవెంట్ ఉంటుంది, అంత పెద్ద సిండికేట్ ఇక్కడ జరుగుతుంది. సిండికేట్ అనేది యూజ్ చేసింది, గుర్తుపెట్టుకోండి, నేనంటాం కాదు, సిండికేట్ జరుగుతున్నది అంటే మరి ఎవరు ఇవాళ రేపు మరి ఎవరు ఈవెంట్లు ఎక్కువ చేస్తున్నారో మరి నాకైతే తెలియదు, కానీ మీరు తెలుసుకోండి. ఎందుకంటే నేను సినిమాలు, ఈవెంట్లు, ప్రోగ్రాంలు నేను చూడను కాబట్టి ఆ అమ్మాయి ఎవరిని ఉద్దేశించి అని ఉంటుంది అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే మీరందరూ చూసేవాళ్ళు కాబట్టి. నేను చూడను, నాకు తెలియదండి. నేను ఈ ప్రతి సినిమా ఈవెంట్లు, అసలు సినిమా ప్రోగ్రాంలు అంటేనే నాకు చికాకు, నేను అసలు చూడను అవి చాలా, ఎందుకంటే చాలా హిపోక్రాటిక్గా ఉంటాయన్నమాట, అందుకని నేను చూడను అవి. అయితే అట్లాంటి సిండికేట్ ఉన్నదని చెప్పి అమ్మాయి వాపోయిందనమాట పాపం. అయితే ఈ సుహాస్ గారు పాపం, ఈ సుహాస్ అట ఆయన ఎవరో మరి సుహాస్, ఈ సుహాస్ గారిని ఉద్దేశించి, ఈ సుహాస్ గారి మూలంగా నాకు వచ్చింది ఈ బంగారం, ఆయన మా బంగారం, అందుకనే ఈయన మూలంగా వచ్చింది, నిజం చెబుతున్నాను, మళ్ళీ చేస్తాననే గ్యారంటీ కూడా ఏం లేదు అని చెప్పి ఆమె చాలా బాధపడింది. అంతే, అదే కాదు అని చెప్పి, అదే కాదని చెప్పేసి ఇంకో మాట కూడా అంది, ఆమెకు చాలా బుల్లెట్లు గాయాలు తగిలినాయిట, అది ఎవ్వరికి కూడా తెలియదు అన్నట్టుగా ఒక నర్మగర్భంగా ఒక ఇండైరెక్ట్గా చెప్పిందనమాట. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓహో ఇక్కడ ఈ ఫీల్డ్లో కూడా, ఈ యాంకరింగ్ ఫీల్డ్లో కూడా ఒకళ్ళనొకళ్ళు తొక్కేసుకుని ఆడవాళ్ళు వాళ్ళని వాళ్ళు రానికుండా, వీళ్ళు వీళ్ళని రానికుండా వాళ్ళు అని నేనంటాం కాదండి, నాకు అసలు తెలీదు. నాకు ఈ I least bother about this anchoring world అండి, సారీ, నాకు అసలు తెలీదు. నాకు అసలు నేను అసలు ఎప్పుడు ఇట్లాంటి వాటికి కూడా నేను వెళ్ళలేదండి, నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. అయితేనండి ఎవరు చేస్తున్నారో కూడా మరి నాకు తెలీదు. అయితే ఝాన్సీ కూడాను నాకు చాలా ఇష్టం అండి. ఒకప్పుడు చాలా టాక్ ఆఫ్ the town అనేది ఒక జెమినీ ప్రోగ్రామ్ చూస్తూ ఉండేదాన్ని. చాలా బాగా ఆవిడకి మంచి నాలెడ్జ్ ఉంది, చాలా చక్కటి చక్కటి వొకాబులరీ ఉంది, చాలా మంచి అవేర్నెస్ ఉంది మన సమాజం పట్ల కావచ్చు, లేకపోతే ఒక కరెంట్ అఫైర్స్ మీద కావచ్చు, చాలా విషయాల మీద చాలా మంచి ఒక రకమైన కమాండ్ ఉంది ఆవిడకి, నాలెడ్జ్తో పాటు నాలెడ్జ్ మీద భాష మీద. కానీ సుమా మరి ఎందుకో మరి సుమన్ చూస్తుంటే వీళ్ళిద్దరికంటే కూడాను చాలా తక్కువ ఏదో పిట్ట కొంచెము కూత ఘనములాగా అమ్మాయి వీళ్ళందరికంటే పొట్టిగా కొంచెం తక్కువ ఏజ్, తక్కువ హైట్లో ఉన్నా కానీ ఏంటంటే ఆమె బాగానే బాగానే చలాయించుకుపోతున్నది ఇవాళ రేపు. కానీ వీళ్ళు మాత్రం ఎవరిని ఉద్దేశించి ఈ ఉదయ్ భాను అన్నది అనేది మరి నాకైతే అర్థం కాలేదు. మీరు కామెంట్లో అయితే మీరు చెప్పండి, ఎవరిని ఉద్దేశించి ఇట్లాగూ సిండికేట్గా తయారు చేశారు, ఇట్లాగూ ఎవరికి కూడాను రావటం లేదు, ఛాన్సెస్ రావట్లేదు, రేపు ఈవెంట్ ఉంటే ఇవాళ రోజు కూడా మాకు తెలియదు వెళ్తామా లేదా అని, ఆ ఈవెంట్ రోజు కూడా అసలు తెలీదు, అది క్యాన్సిల్ అయిపోయే పరిస్థితి వస్తున్నది ఇవాళ రేపు అన్నదిగా ఆ అమ్మాయి కొంచెం కొంచెం బాధగానే అన్నది. నిజంగా అమ్మాయి ఉదయ్ భాను చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఆ రోజుల్లో శ్రీదేవిలాగా అనుకునేవాళ్ళం, చక్కగా శ్రీదేవిలాగే ఉంటుంది అమ్మాయికి. అమ్మాయి ఒక హీరోయిన్ మెటీరియల్ అనే చెప్తాను నేనైతే గ్యారంటీగా. సరే, ఆర్ట్ ఫీల్డ్ అనేది ఎట్లాంటిదో నేను చూశాను కాబట్టి నా కళ్ళతో, కానీ అదంతా అట్లా కాదు. అసలు యాక్టింగ్ పరంగా కావచ్చు, లేకపోతే అవకాశాల పరంగా కానీ ఆవిడకి గనక ఒకవేళ నిజంగా గనక ఒక అవకాశాలు రావాలి అంటే మాత్రం డెఫినెట్గాను ఈ యాంకరింగ్లో చాలా బాగా చక్కగా రావచ్చు, ఈవెంట్ మేనేజ్మెంట్లో కావచ్చు, లేకపోతే ఈవెంట్ అక్కడ స్టేజ్ మీద పెర్ఫార్మ్ చేయటానికి, స్టేజ్ మీద తను మొత్తము యాంకరింగ్ చేయటానికి చాలా చక్కగా బాగుంటుంది. మరి ఎందుకు ఈ మధ్యకాలంలో రావట్లేదు నాకు కూడా అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి మాటలు ఈ ప్రీ రిలీజ్ ఫంక్షను లేకపోతే ఏదో పాటల రికార్డు, పాటల ఆడియో కూడా రాబోతున్నది అన్నట్టుగా ఆ స్టేజ్ మీద ఆమె చెప్పిందనమాట ఉదయ్ భాను. అయితేనండి ఈ అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఈ అమ్మాయికి ఎందుకు గ్యాప్ వచ్చింది అనేది ఇవాళ అర్థమైంది. అంటే తను చెప్పిన మాటల్లోనే, తన భాషలోనే, తన వర్డ్స్లో చెప్పాలంటే సిండికేట్ ఏర్పడింది, ఇట్లాగూ సిండికేట్ మూలంగా నేను రాలేకపోతున్నాను, అవి ఎవరు కూడా అందరు కూడాను అంటే ఏంటంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నిలువరించేస్తున్నట్టు ఈవిడ్ని పైకి రానివ్వకుండా. మరి ఈవిడ కూడా తెలివి తక్కువదేం కాదు, బాగానే మంచిగా తెలివితేటలు ఉన్నదే. మరి ఆ మధ్య ఆ టైంలో కొంతకాలం క్రితము పర్సనల్ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చినాయి, కానీ తర్వాత బాగానే నిలదొక్కున్నది. కానీ ప్రతి వాళ్ళకే వస్తాయి ఒడిదుడుకులు వస్తాయి. పర్సనల్ మరి జీవితం అన్న తర్వాత అది పర్సనల్లే అవుతుంది. ఆ పర్సనల్ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు రానే వస్తాయి. కానీ ఏంటంటే దాన్ని బట్టి ఇది ఓహో ఏదో జరిగిపోతున్నది ఏదో జరిగిపోతున్నది అని కాదు, కానీ నిజానికి పాపం అమ్మాయికి మరి ఏం జరిగిందో, ఆ అమ్మాయి బాధ ఏంటో, మరి ఎవరు కారణమో అనేది మనకైతే తెలీదు, నాకైతే గ్యారంటీగా తెలియదు. కానీ ఆ సిండికేట్ అంటే ఏంటో, ఎవరి మూలంగా అయితే వాళ్ళందరికీ కూడాను చాలామందికి, ఆవిడకే కాదు చాలామందికి రావటం లేదు. వింధ్య అనే అమ్మాయికి కూడా రావటం లేదుట, ఈ అమ్మాయి కూడా నువ్వు వాపోయింది. సో అందుకని ఏంటంటే అసలు ఎవరు, ఎందుకంటే ఈ చిన్న ఫీల్డ్ నుంచి పెద్దవాళ్ళు ఎవరికి ఈ ఎవరికి ఎంత పవర్ ఉంటే ఆ పవరుని వాళ్ళు యూజ్ చేసుకుని వాళ్ళు ఎదటి వాళ్ళని తొక్కేసుకుని పైకి వెళ్ళిపోయి వాళ్ళు ఆనందిస్తున్నారు. వాళ్ళ కెరీర్ని కావచ్చు, లేకపోతే వాళ్ళ పవర్ని కానీ చూపించుకుని ఆనందిస్తున్నారు అన్నది మాత్రం మనం ఇక్కడ రూఢిగా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఎవరు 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 కల్ప్రిట్లు, ఎవరు కాదు అనేది ఆ భగవంతుడికి తెలియాలి. కానీ ఆ మలయాళం పాట మాత్రం నేను ఒట్టిగా నాకు సరదాగా ఉంది పాడాను, కానీ ఎవరినో ఉద్దేశించి అట్లా కానీ నేను పాడలేదండి. కానీ నాకైతే ఉదయ్ భాను, ఝాన్సీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.